చెప్పండి బ్రో, ఎప్పటి నుంచి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు మీరు?
అన్నా, నేను గత 2022-23 సంవత్సరం నుంచి ఇక్కడ చిక్కడపల్లి సిటీ సెంటర్ లైబ్రరీలో కూర్చొని చదువుతున్నాను.
హ్మ్.
ఇక్కడ
ఎట్లా ఉంది మీ నిరుద్యోగుల పరిస్థితి? ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానము తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ గవర్నమెంట్ అనుసరిస్తున్నటువంటి విధానం అనేది అత్యంత బాధాన్ని కలిగిస్తున్నటువంటి అంశము.
కొంచెం గట్టిగా మాట్లాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి నిరుద్యోగులను తీవ్ర అన్యాయానికి గురి చేసింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత అనేది అత్యంత బాధలో ఉన్నారు. గవర్నమెంట్కు నోటిఫికేషన్లు వేయమని ఈరోజు అభ్యర్థిస్తుంటే, రెండు చేతులు మొక్కుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నది. విద్యార్థుల పట్ల మీరు శాతకాని హామీలను ఎందుకు ఇచ్చారు? నిరుద్యోగులను ఎందుకు మోసం చేస్తున్నారు? నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు నిర్వహించి కాంగ్రెస్కు ఓటేస్తేనే కదా మీరు అధికారంలోకి వచ్చారు.
హ్మ్.
అప్పట్లో మేము కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, తెలంగాణ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము కాంగ్రెస్ గవర్నమెంట్కు తీసుకొస్తే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా
అంటే మార్పు కావాలి, మార్పు కావాలి అన్నారు. ఎట్లా ఉంది మార్పు?
అవును, అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి 6 హామీలలో ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అనువర్తింపబడతలేదు తెలంగాణలో.
హ్మ్.
అసలు ఏ మాత్రము రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ యొక్క పరిపాలనను గాలికి వదిలేసి వారు సొంత పదవుల్లో ఉంటూ వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు తప్ప విద్యార్థుల గురించి రాష్ట్ర ప్రజల గురించి ఏ మాత్రం ఆలోచించడం లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి మొత్తం తలలు లెక్క పెట్టుకొని 70,000 ఉద్యోగాలు ఇవ్వకపోతే నా తల ఇస్తా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. ఏం చెప్తారు దాన్ని?
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేవలము 10,000 నుంచి 10,000 నోటిఫికేషన్లు మాత్రమే కొత్తగా రిలీజ్ చేసింది.
హ్మ్.
గత ప్రభుత్వాలు ఏదైతే నోటిఫికేషన్లు విడుదల చేసినాయో ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు మాత్రమే శ్వేతపత్రాలు ఇచ్చినాయి తప్ప కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా ఫిల్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
కేవలం డిఎస్సిలో 5,000 నోటిఫికేషన్లు మాత్రమే కొత్తగా యాడ్ చేసి ప్రభుత్వం అనేది నోటిఫికేషన్లు ఇచ్చింది తప్ప కొత్తగా ఏ నోటిఫికేషన్ ఇంతవరకు ప్రభుత్వం రిలీజ్ చేయలేదు.
మరి అట్లా ఎట్లా మాట్లాడుతున్నాడు సీఎం హోదాలో ఉండి?
సీఎం ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అనేది సమాజం మీద, విద్యార్థుల నిరుద్యోగి మీద ఎటువంటి అవగాహన లేకుండా కేవలము తన యొక్క పదవి కొరకు మాత్రమే రాజకీయంలో ఉన్నాడు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యల మీద ఈరోజు ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి లేదన్నటువంటి అంశాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
హ్మ్. అంటే ఇప్పుడు చనిపోతున్నారు విద్యార్థులు. అసలు ఎట్లా మీ ఫైనాన్షియల్ పరంగా కావచ్చు.
అసలు విద్యార్థులు చనిపోవడం అనేది ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య మాత్రమే. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఈరోజు నిరుద్యోగులు ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మాకు నోటిఫికేషన్లు వస్తే మా కుటుంబాలు బాగుపడతాయనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ప్రభుత్వాన్ని తీసుకొస్తే ప్రభుత్వం ఈరోజు విద్యార్థులను హత్య చేస్తున్నటువంటి అంశము అత్యంత బాధను కలిగిస్తున్నటువంటి అంశము. ఎందుకంటే నోటిఫికేషన్లు వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి, మాకున్నటువంటి నాలెడ్జ్ని ఉపయోగించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఈరోజు యువత అనేది ఒక రకమైనటువంటి మైండ్ సెట్తో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి అంశంతో యువత ఉన్నది. యువతకు ప్రభుత్వం ఈరోజు సహకరించట్లేదు. నేను కోరుతున్నటువంటి అంశం ఏంటంటే ఈరోజు యువతకు ప్రైవేట్ ఉద్యోగంలో యువకు 90% ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలను 90% నిరుద్యోగ యువతకు కేటాయిస్తే వాళ్ళు ఆ ప్రైవేట్ రంగంలో రాణిస్తారు. కానీ ఈరోజు
అంటే ప్రైవేట్ రంగంలో కూడా దావోస్ నుంచి పెట్టుబడులు, గ్లోబల్ సమ్మిట్లు, అదేవిధంగా మెస్సీ లాంటి వ్యక్తుల్ని తీసుకురావడం జరిగింది. మీకు దానివల్ల ఏమన్నా ఉద్యోగాలు వచ్చినాయా?
ఎవరైతే ఎక్కడి నుంచి అయితే ప్రైవేట్ సంస్థలు వస్తున్నాయో ప్రైవేట్ సంస్థల్లో వారు 70% ఉద్యోగస్తులను వాళ్ళకు అనుకూలమైనటువంటి రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి విద్యార్థులను మాత్రమే కేటాయిస్తున్నారు తప్ప ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి యువతకి నైపుణ్య శిక్షణ లేదు అనే ఉద్దేశంతో విద్యార్థులను ఏ కంపెనీకి వెళ్ళినా కూడా వాళ్ళకి కంపెనీలు తీసుకోవడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చింది. కానీ ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది క్షేత్రస్థాయిలో పనిచేయడం లేదు. ఇప్పటివరకు క్షేత్రస్థాయిలో పనిచేయడం లేదు. కేవలము ఆ డబ్బులు సంపాదించుకోవడం మాత్రమే ఆ స్కీములు తీసుకొస్తున్నారు తప్ప ఆ స్కీములు క్షేత్రస్థాయిలో పనిచేయడం లేదని చెప్పడానికి ఈరోజు విద్యార్థులు చనిపోవడానికి కారణం ఏంటంటే ప్రభుత్వము సకాలంలో నోటిఫికేషన్ వేయకపోవడము, వాళ్ళు ఆర్థిక కారణాల వల్ల మాత్రము, తర్వాత నిలదొక్కుకోకపోవడం వల్ల కారణాల వల్ల విద్యార్థులు చనిపోతున్నారు. ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేని నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు మీ మీ పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఎట్లా ఉన్నాయి బ్రో? 2 సంవత్సరాలు అవుతుంది.
ఈరోజు మా చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఈరోజు మా పరిస్థితి ఏంటంటే కనీసము 3 పూటలు సరిగ్గా భోజనం చేయనటువంటి పరిస్థితి. కానీ ఏదో చదివి నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మేము వచ్చాము తప్ప అసలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు వాళ్ళు, అటువంటి భృతి కూడా లేదు. ఈ యొక్క ఇక్కడ మధ్యాహ్న భోజన కార్యక్రమంలో కూడా క్వాలిటీ లేదు. కనీసం టిఫిన్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించాడు. అదే టిఫిన్ కార్యక్రమాన్ని చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీలో నిరుద్యోగ యువతకు అనుకూలంగా ఉండేటట్టుగా టిఫిన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయొచ్చు కదా. ఎక్కడనో వాళ్ళు అక్కడ ఏదే సెక్రటరీ దగ్గర టిఫిన్ సెంటర్ కార్యక్రమం ప్రారంభించుకుంటే ఎవరికి న్యాయం జరుగుతున్నది? ఇక్కడ విద్యార్థులు కేటాయిస్తే తిని మీరు చదువుకుంటారు కదా. విద్యార్థి చదువుకోవడం అనేది తెలంగాణ విద్యార్థులు తెలంగాణ ఆస్తి. ఈరోజు విద్యార్థి తెలంగాణ ఆస్తిని కాపాడుకోకుండా రేవంత్ తన సొంత ప్రయోజనాలతో తన డబ్బులు సంపాదించుకుంటూ తన యొక్క రాజకీయ శక్తి కొరకు మాత్రమే ప్రయత్నం చేస్తున్నాడు కానీ విద్యార్థులు మాత్రం ఏమాత్రం న్యాయం చేయడం లేదని నేను ఘంటాపథంగా చెప్తున్నా.